నారాయణపేట జిల్లా కోస్గి పట్టణంలో కొడంగల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుల సమావేశం నిర్వహించారు. అనంతరం మాట్లాడుతూ పార్లమెంట్ అభ్యర్థి చల్లా వంశీచందర్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని అన్నారు. రేపు వనపర్తిలో జరగబోయే రాహుల్ గాంధీ సభ విజయవంతం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు జయకృష్ణ, మహ్మద్ యూసుఫ్, వార్ల విజయ్ కుమార్, వెంకట్రావు, దౌలతాబాద్ సర్పంచ్ ఎస్ రమేష్, కోస్గి మాజీ సర్పంచ్ నరేందర్, చంద్రవంచ సర్పంచ్ రఘువర్ధన్ రెడ్డి మరియు నాయకులు కృష్ణంరాజు, రాఘవరెడ్డి, మైపాల్, ఎస్ఏ సలీం, ఇద్రీస్, తుడుం సీను, గోవర్ధన్ రెడ్డి, నరసింహ మరియు వివిధ మండలాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మాటలు చెప్తున్నారు. ఇప్పుడు మేము పదహారు సీట్లు వస్తాయి, పదహారు సీట్లు వస్తే కేంద్రంలో చక్రం తిప్పుతామంటున్నారు. చక్రం కాదు కదా, ఆడ ఉంగరం కూడా తిప్పలేరు వాళ్ళు. ఎందుకంటే గతంలో పదిహేను సీట్లు ఉన్నాయి, ఎంపీ సీట్లు. పదిహేను సీట్లు ఉన్నా కూడా వాళ్ళు ఏం చేశారు? ఇప్పుడు మామూలు పాలమూరు ప్రాజెక్టుకు జాతీయ స్థాయి తీసుకొచ్చిండ్రా, కాళేశ్వరం ప్రాజెక్టు జాతీయ హోదా తీసుకొచ్చిండ్రా, ఏం చేసినా?
రేపు మొన్న నిన్న మొన్న గ్రామ పంచాయతీ ఎలక్షన్లో కూడా మనం కొంచెం ఓటమి చవి చూసి నిరుత్సాహంగా మన కార్యకర్తలంతా ఉన్నారు. కాబట్టి మనం ఈరోజు ప్రతి గ్రామానికి వెళ్ళి మన కార్యకర్తలకు ధైర్యాన్ని చెప్పి ఈరోజు రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో జరిగిన ఎలక్షన్ వేరే, ఇప్పుడు కేంద్రంలో జరిగిపోయే ఎలక్షన్లు వేరే కాబట్టి దీనికి దానికి చాలా తేడా ఉంటుంది. ఈరోజు కేంద్రంలో చాలా మటుకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేసే దిశలో ఉంది కాబట్టి మనమంతా గ్రామ గ్రామాన మన కార్యకర్తలకు అందరికి తెలియజేసి ప్రతి ఇంటికి వెళ్ళి ఈరోజు కేంద్రంలో మన కాంగ్రెస్ పార్టీ అమలు
గెలుపు కోసం ఈరోజు కొడంగల్ నియోజకవర్గ స్థాయి సమావేశంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో వస్తే బిలో ప్రావర్టీ లైన్ ఎవరైతే నిరుపేద కుటుంబాలు ఉన్నారో ఆ కుటుంబాలకు పది కోట్ల మందికి ప్రతి నెల ఆరు వేల చొప్పున సంవత్సరానికి డెబ్బై రెండు వేల రూపాయలు ఇవ్వడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధమైంది. న్యాయ న్యాయ్ అనే ఒక ప్రోగ్రాం రాహుల్ గాంధీ గారు తీసుకురావడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాం ద్వారా ప్రతి బీద కుటుంబంలో ఉన్న ప్రతి బీద కుటుంబ సభ్యులకు అందరికీ ప్రతి నెల ఆరు వేల చొప్పున మొత్తం డెబ్బై రెండు వేలు.
గవర్నమెంట్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఆయనకు ఖచ్చితంగా మన కేంద్రంలో ఏదో ఒకటి మంత్రి పదవి రావడం జరుగుతుంది. అదేవిధంగా మనకు ఈయనంతనో మన రేవంత్ రెడ్డి గారు సేమ్ రాహుల్ గాంధీ తోటి దగ్గర సంబంధం ఉన్నాయి కాబట్టి మనము ఇంతకుముందే రేవంత్ రెడ్డి గారిని అనివార్య కారణాల వల్ల కొన్ని ఇబ్బందుల వల్ల మనము ఓడించుకోవడం జరిగింది. ఇప్పుడైనా కార్యకర్తలందరూ గట్టిగా కృషి చేసి ముఖ్యంగా టిఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడి ఇంచుమించు మూడు నెలలు వస్తుంది కావస్తుంది. ఇప్పటి వరకు వాళ్ళు చెప్పిన ఒక్క స్కీమ్ కూడా అమలు కాలేదు.
పుష్కలంగా ఉన్నాయి కాంగ్రెస్ పార్టీ లోక్సభ అభ్యర్థి. ఎట్టి పరిస్థితుల్లోనూ టీఆర్ఎస్ పార్టీ అయితే ఖచ్చితంగా రాదు. పన్నెండు పర్సెంట్ రిజర్వేషన్ చేస్తాను చేయలేదు. ఆ పన్నెండు పర్సెంట్ రిజర్వేషన్ రావాలంటే అది కేంద్రంలోనే జరుగుతుంది. కేంద్రంలో జరగాలంటే కాంగ్రెస్ పార్టీ రావాలి. ఈ లోకల్ పార్టీ తోటి ఏ ఏ పార్టీ తోటి కాని పని. అందుకోసమే మనం కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించుకుంటే మైనార్టీలకు కానీ పన్నెండు పర్సెంట్ రిజర్వేషన్, ఇంకొకటి రైతు బంధు పథకం వాళ్ళు ఇచ్చింది నాలుగు వేలు ఎనిమిది వేలు. మన రాహుల్ గాంధీ ఇప్పుడు సంవత్సరానికి డెబ్బై వేలు డెబ్బై రెండు వేలు ఇస్తా అంటున్నారు, నెలకు ఆరు వేలు. ఇది ప్రజలు మనం తీసుకొని వెళ్ళి వెళ్ళితే ఖచ్చితంగా కళ్ళు మూసుకొని యూపీఏ గవర్నమెంట్ కి మూడు వందల సీట్లు, ఎంపీ సీట్లు ఖచ్చితంగా వస్తాయని అందరి అభిప్రాయం ఉంది. ఇంతటితో నా ముగిస్తున్నాను.
పార్లమెంట్ అభ్యర్థి వంశీచంద్ అన్న గారు యువ నాయకుడు, మరియు ఎన్నో విభాగాల్లో అధ్యక్షత వహించి యువకులకు ఆయనకు యువకుల ప్రాబ్లమ్స్ కానీ ఎడ్యుకేషన్ ప్రాబ్లమ్స్ కానీ చాలా తెలుసు ఆయనకు. ఒక యువ నాయకుడిని మన మహబూబ్నగర్ కు మరి రాహుల్ గాంధీ గారు ప్రత్యేకంగా సెలెక్ట్ చేసి పంపారు. మరి అటువంటి అభ్యర్థిని మనము మనకు అవకాశం వచ్చింది ఒక యువత నాయకుని ఎన్నుకోవడానికి. మనమందరం కూడా కలిసికట్టుగా పనిచేసి ఈ రాహుల్ గాంధీ గారి మరి స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో పేదలని బాగు చేయడానికి ఆ స్కీమ్స్ అన్ని కూడా మనం అందరం కూడా ప్రజల్లోకి వెళ్ళి తీసుకెళ్ళగలిగితే తప్పకుండా మనమందరం కూడా విజయం సాధిస్తాము. లీడర్లు ఎవరు పోయినా కూడా కాంగ్రెస్ కార్యకర్తలు చాలా గట్టిగా కార్యకర్తలు దాచుకుంటే తప్పకుండా ఈ పార్లమెంట్ ఎలక్షన్ లోపల మనము వంశాన్న గారిని గెలిపించుకొని రాహుల్ గాంధీ గారిని ఖచ్చితంగా మనం ప్రధానమంత్రి చేయగలుగుతాం. కాబట్టి దృష్టిలో పెట్టుకొని మనమందరం కూడా గత ఎలక్షన్ లో దాన్ని నిరాశ పడకుండా.
విలేజ్ మీటింగ్ పెట్టి, ఎందుకంటే ఇప్పుడు జయకృష్ణ గారు చెప్పినట్టు మొన్న పోయిన సర్పంచ్ ఎలక్షన్ లో కొంత ఇది అయినందుకు, ఎమ్మెల్యే ఎలక్షన్ లో ఓడినందుకు కార్యకర్తలు నిరాశంగా ఉన్నారు. కాబట్టి విలేజ్ మీటింగ్ పెట్టి వాళ్ళందరినీ అడిగి ప్రతి ఒక్కరి బాధ మాకు అడగలే అని ఒక వాళ్ళకి ఇది ఉండే కాబట్టి వాళ్ళని గెలిపించాలి. ఆ విలేజ్ మీటింగ్ అయిన తర్వాత యాక్టివ్ డోర్ క్యాన్వసింగ్ స్టార్ట్ చేసి మళ్ళీ దాని తర్వాత బూత్ వైజ్గా మనం ఇది చేసుకుని పోదామని. ఈ రోజు ఎందుకంటే దేశంలోనే ఎన్డీఏ ప్రభుత్వం వ్యతిరేకత చాలా ఉంది. దాన్ని మనము జనాల్లో తీసుకోపోవాలి. ఎందుకంటే అన్ఎంప్లాయ్మెంట్ అంటే ఉద్యోగాలు ఇస్తానని మోసం చేయడం, ఎన్డీఏ గవర్నమెంట్ ఇంకా ఎన్నో విధాలుగా మోసం చేయడం, అంటే జిఎస్టీ ఉంది, ఈ నోటుబందీ ఉంది, ఇవన్నీ తీసుకొచ్చినందుకు జనాలు చాలా నారాజుగా ఉన్నారు. కాబట్టి అవన్నీ ఆ వాళ్ళ వివరాలు ఏమున్నాయో అవి తీసి జనాల మధ్య మనం తీసుకుపోవాలి. మన ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు ఏ ఏ స్కీమ్స్ కొత్తవి చెప్పిండో దాన్ని జనాల మధ్య తీసుకుపోయి మనం ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మీద కూడా చాలా ఐడెంటిటీగా ఉంది జనాలకు, అది కూడా జనాల మధ్యలో మనం తీసుకోవాలి. ఎందుకు ఐడెంటిటీ ఉందంటే ఇక నిన్న మొన్న మనం కూడా చూసినాం ఎల్బీ నగర్.
మరి సమావేశాన్ని పిలవగానే గ్రామాల మన అద్దూరు నుంచి కానివ్వండి, తర్వాత బాబురాజుపేట నుంచి కానివ్వండి, అందరి నుంచి కూడా అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. సోదరులారా, మనం ఎలక్షన్ లోపల మనం పాల్గొంటా ఉన్నాం, ప్రతిసారి చేస్తా ఉన్నాం. కాకపోతే మనం చాలా సుఖంగా మా కాంగ్రెస్ పార్టీ తరఫున మంచిగా అంటే ఈజీగా సునాయాసంగా మనం ఎన్నికలు చెప్పినామంటే మన గతంలో మన మన రేవంత్ రెడ్డి గారి ఎలక్షన్లో మనం చెప్పినాం. ఎందుకంటే గతంలో ఎన్నికల లోపల ఎన్నో నానా కష్టాలు పడుతున్నాయి, నానా ఇబ్బంది పడుతున్నాం. కాకపోతే మనకి ఇప్పుడు ఇప్పుడు కూడా వంశీచంద్ రెడ్డి గారు వచ్చినారు. మరి రాహుల్ గాంధీ నిర్ణయం ప్రకారము ఇవాళ మన మహబూబ్నగర్ స్థానానికి వంశీచంద్ రెడ్డి గారికి ఇవ్వడం జరిగింది. మన కానీ మన మన జిల్లావాసి అయినటువంటి రేవంత్ రెడ్డి గారికి మల్కాజ్గిరి ఇవ్వడం జరిగింది. కాబట్టి మన వాళ్ళు బీఫామ్ ఇచ్చినటువంటి ప్రకారం వాళ్ళు అక్కడ పోటీలో పాల్గొన్నారు, వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తా ఉన్నారు, అందరు ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. మరి మనం కూడా ఇక్కడ తప్పకుండా అందరం కూడా మనం కలిసికట్టుగా ఉండి, ఎందుకంటే లేనటువంటి